VJ Telangana News కి స్వాగతం. అయోధ్య శ్రీరాముడి అక్షింతల వితరణ కార్యక్రమం జనవరి 1 నుండి 15వ తేదీ వరకు వితరణ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా భక్తి శ్రద్ధలతో వరంగల్లోని చింతల్, పాత Chintal, RS Nagar, JB Nagar, Chandravadan colony, Puppalagutta, AC Red Nagar ప్రాంతాల్లోని ప్రజలకు అక్షింతల వితరణ చేయడమైనది.
సుమారు 1000 ఇండ్లకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంయోజక్ జుల్లాపల్లి సుగుణాకర్, సహ సంయోజక్ ఆడెపు వెంకటేష్, కారపూడి రాజు, పుష్పాల శ్రీనివాస్, సభ్యులుగా గాడాల రమేష్, ఒరుగంటి రాజ్ కుమార్, బంకా రాజ్ కుమార్, జోగు రాజేంద్ర ప్రసాద్, ఆకంటి శేఖర్, మార్తా రాజు, గుండేటి రాజు, చిదురాల రాజు పాల్గొన్నారు.
అయోధ్యలో నా కడతాము మేమంతా రామ మందిరం. ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం. అయోధ్యలో నా కడతాము మేమంతా రామ మందిరం. నింగిలో నా చుక్కలు మెరవాలా, జై జై బజరంగని గొంతెత్తి పాడాలా, కాషాయం జెండా ఇంటి పైన ఎగరాలా, హిందూ ధర్మాన్ని గడప గడప చాటాలా. జై హనుమాన్ దీశాలి బలశాలి, శత్రు సంహార గగన విహారి, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. శత్రు.